Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. అందరికీ హృత్పూర్వక కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మా ఇంట్లో కృష్ణుని జన్మాష్టమి అయితే కలువ పువ్వుల మధ్యలో అయితే వైకుంఠ కృష్ణుడు నిలిచారన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ఆకాశానికి ఇంకా మా ఇంట్లో ఉన్న కృష్ణునికి సేమ్ అంతా మ్యాచ్ అయిందనమాట. కింద నుంచి పువ్వుల మధ్యలో కలువ పువ్వులు. సో ఇలా ఎప్పుడు వస్తూ ఉండాలని మేము అక్కడ కలువ పువ్వులు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అక్కడ నాటామన్నమాట. సో మీ ఇంట్లో కూడా ఇలా పాండ్ క్రియేట్ చేసుకుని అప్పుడప్పుడు దేవునికి కలువ పువ్వులతో మీరు సమర్పించండి. మేము ఎలా అనుకున్నామో అలాగే ఇప్పుడు కలువ పువ్వులు కృష్ణుని ముందైతే లైన్గా వస్తూ ఉన్నాయి. చాలా సంతోషంగా అనిపించింది. అందుకని ఇంకా కృష్ణునికి ఎంతో ఇష్టమైన తులసి మాలనైతే కట్టడానికి ముందుగా అయితే మా ఇంట్లో ఉన్న కొన్ని తులసి మొక్కలు ఆకులు అలాగే మాచిపత్రిని అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు బృందావనంలో అంటే తులసి కోటలో మెయిన్గా పెరిగిన తులసి మొక్కనైతే మనం ఎప్పుడంటే అప్పుడు ముట్టుకోరాదు. ఇంకా కొందరైతే ఇంట్లో ట్రిమ్ చేసేస్తూ ఉంటారనమాట, గుబ్రాగా పెరగాలని. ఎవరో కొందరు తెలిసిన వారైతే చెయ్యరు. సో మనం ట్రిమ్ చేయకూడదనమాట. ఎలా పెరిగితే అలా తులసి మాతని అలాగే వదిలేయాలి. ఇంకా విత్తనాలు అక్కడక్కడ పడి మొలిసిన వాటిల్ని నేను కట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసుకుని మాలనైతే కట్టడానికి ఒక బుట్టలో పెట్టుకున్నాను. ఇప్పుడు కలువ పువ్వులంతా కూడా ఈరోజు దేవునికి అర్పించాలని ఎన్ని పూసాయో అన్నిటినీ కూడా ఈరోజు చూడండి. లక్కీగా అయితే కృష్ణునికి ఇష్టమైన నీలి రంగులో చాలా డిఫరెంట్ షేడ్స్ ఉన్న వాటిల్నే పువ్వులైతే పూసాయి. అన్నిటినీ నీలి కలువ పువ్వులు, పింక్ కలర్ అన్నిటినీ కట్ చేసుకున్నాను. ఇంకా నేను చూపించాను కదా, థర్డ్ డేకి మనం కట్ చేసి పెట్టొచ్చు తామర పువ్వుని. లేదంటే మనం జపం ఇలా పూజ చేసుకోవటానికి విడిగా అయ్యే తామర రేకుల్ని. సో అవైతే ఆల్రెడీ విడివిడిగా ఉన్నాయన్నమాట. అలా ముట్టుకోగానే రేకులన్నీ రాలిపోతాయి. సో ఇక్కడైతే ఫోర్త్ డేకి తామర పువ్వు అయితే ఇలా విడివిడిగా రేకులు అయితే ఉన్నాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఇలాంటి సమయంలో కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఆ రేకులనంతా కూడా నేను విడిగా ఉంటాయి కాబట్టి వేయటానికి, దేవునికి అర్పించటానికైతే ఈ తామర పువ్వుని కూడా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈరోజు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కలువ పువ్వులు అయితే వచ్చాయి. సో ఇలా స్పెషల్గా మీ ఇంట్లో కూడా ఒకే మొక్కలే కాకుండా ఇలా కలువ పూలని కూడా పెంచుకోండి. వాటర్ పాండ్ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. చూసారు కదా ఎలా రేకులు రాలుతూ ఉన్నాయో. ఇంకా మా ఇంట్లో ఉన్న దేవి మాత పాదాలకైతే ఇలా నీలి కలువ పువ్వులనైతే పెట్టి ప్రసాదం పెట్టి పూజ చేశాము.
కలువ పువ్వుల మధ్యలో నెలసి ఉన్న ముద్దు కృష్ణుని దగ్గరికి చేరుకోవాలంటే అడవిలో దాటి ఇంకా మధ్యలో వైకుంఠంలో ఎలా అయితే కృష్ణుడు దర్శనమిస్తాడో సేమ్ అలాగే చెరువులు, పువ్వులు, చెట్లు, నదులు అలా దాటుకుని వెళ్ళే విధంగానే మా ఇంట్లో కూడా ఆ కలువ పువ్వుల పాండ్, అలాగే సైడ్లో ఉన్న అటు ఇటు ఉన్న పాండ్ని కూడా దాటుకుంటూ వెళ్ళాలి. కొంచెం అటు ఇటు అయినా కానీ నీళ్ళలో పడిపోతామన్నమాట. సో ఆ విధంగా దాటుకుంటూ ఫైనల్గా అయితే కృష్ణుని దగ్గరికి ఇలా చేరుకుని పూజనైతే చేస్తూ ఉన్నాము. సో ఇంకా కృష్ణునికి ఎంతో ఇష్టమైన మీరు ఎన్నెన్నో రకాల ప్రసాదాలు చేయనక్కర్లేదు, అటుకలు సమర్పిస్తే చాలు. చాలా ప్రీతిపాత్రమైన నైవేద్యం అన్నమాట. మీ ఇంట్లో లైట్ వెయిట్గా ఉన్న అటుకులు ఉంటాయి కదా, ఏవైనా కానీ నేను పెట్టి మీరు ఆ అటుకులకి కొంచెం బెల్లం, తేనె, అరటి పండు పండైనది, అలాగే కొబ్బరి తురుము వేసి మంచిగా కలిపి ఆ నైవేద్యాన్ని పెట్టండి. చాలా ఇష్టంగా సంతోషంగా అయితే స్వీకరిస్తారు. ఏవైనా ప్రసాదాలు పెట్టొచ్చు. ఫస్ట్ ప్లేస్లో అయితే మనకు అటుకలు చాలా ప్రియమైనవన్నమాట. సో ఈ విధంగా అటుకల ప్రసాదం చేసాం కదా, అందులో చిన్న విగ్రహం అయితే కృష్ణుని విగ్రహం పెట్టి అక్కడ పూజ చేసి ఇక్కడ గార్డెన్ కృష్ణ దగ్గర తెచ్చి తులసి మాల కట్ చేసుకున్నాను కదా, అన్నిటినీ ఆకుల్ని తులసి మాలలాగా కట్టి ఇలా నూరు వరహాలు అన్ని పువ్వులు పెట్టి అయితే పసుపు అలాగే కుంకుమతో అన్నీ కూడా అలంకరించాము. మా ఇంట్లో జరుపుకున్న కృష్ణ జన్మాష్టమి మీ అందరికీ ఇష్టమైంది అనుకుంటూ ఉన్నాను. సో మీరు కూడా ఇలా మొక్కలు పువ్వులు పెంచుకొని ఆనందంగా పూజ చేసుకోండి. Happy gardening.